Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మన పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నాడో దానిని బట్టి దేవునికి వందనములు. దేవుని యొక్క గొప్ప కృపచేతనే మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము. మనల్ని అనుదినం అనుక్షణం ఆయన క్షేమంగా నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ నూతన దినంలో ఆయన మన యొక్క పనులన్నింటిలో కూడా మనకు తోడుగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ ఉదయకాలంన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎంతమంది బలహీనులుగా ఉన్నాము, ఎన్ని విషయాలలో బలహీనులుగా ఉన్నాము. బలహీనత అనేది మన జీవితాలలో అనేక రకాలుగా ఉంటుంది. కొంతమంది బలము అంటే శారీరక బలము, కొంతమందికి మానసిక బలము, కొంతమందికి ఇంకా వేరే ఏ విషయంలోనైనా అంటే మనకు కావలసిన స్కిల్స్లోనైనా, మనకు కావలసిన మాట చాతుర్యంలోనైనా, లేకపోతే మనము చేయవలసిన పనులు ఎక్సెస్గా ఉండి మనం చేయలేని స్థితిలో బలహీనులంగా ఉన్న ఈ బలహీనతలన్నిట్లో కూడా మనకు బలం కావాలి. ఎలా వస్తుంది మనకు బలము? మనకు బలము తెచ్చుకోవడానికి మనకు చేత కాదు కదా. మనమంతా కూడా చాలా బలహీనులము. ఈ లోకంలో మనము అనేకమైన బలహీనతలలోనే ఉన్నాము. కాబట్టి మనం దేవుని సన్నిధిలో అడగాలి. మరి అపొస్తలుడైన పౌలు గారికి కూడా ఒక బలహీనత ఉన్నది. నిజానికి అతడు ఆత్మీయంగా ఏమైనా బలహీనుడా అంటే కాదు. మరి అతనిలో ఉన్నటువంటి ఒకవేళ మానసిక బలహీనత అంటే అది కూడా కాదు. అతడు బాగా బలమైనటువంటి వాడు. ఎందుకంటే అతని యొక్క ఆత్మీయత ఎంతగా ఉన్నది అంటే అతడు ప్రభువు దర్శనములను గూర్చి, ప్రత్యక్షతను గూర్చి అతిశయించవలసిన పని ఉన్నది. అంటే అంతగా దేవునితో అతనికి అనుబంధం ఉన్నది. అతడు మూడవ ఆకాశమునకు కొనిపోబడ్డాడు. మరి అతడు అనేక రకాలుగా భాషల్లో మాట్లాడేవాడు. మరి అనేక వచింప శక్యం కాని మాటలు విన్నాడు. శరీరంతో కొనిపోబడ్డాడో లేకపోతే శరీరం లేక కొనిపోబడ్డాడో కానీ మూడవ ఆకాశంలోకి వెళ్ళాడు. ఇలాంటి ప్రత్యక్షతలు కలిగినటువంటి, దర్శనములు కలిగినటువంటి వ్యక్తి అతడు ఒక విధంగా అతిశయపడుతూ ఉన్నాడు. అయితే ఇలా అతిశయపడతావేమో అని దేవుడు అతనిని ఒక హెచ్చిపోకుండా నిమిత్తము శరీరంలో ఒక ముళ్ళు నుంచాడంట. అయితే ఆ ముళ్ళు తీసివేయమని దేవుని దగ్గర అతడు ఎంతగా వేడుకున్నాడు. అయితే దేవుడు ఏమన్నాడంటే, అతడేమో ముమ్మారు అడిగాడు, ముమ్మారు ప్రభువును వేడుకున్నాడు. అందుకు ప్రభు ఏమన్నాడంటే, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయనతో పౌలుతో చెప్పాడు. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా బలహీనతలు ఉంటాయి. ఎంతో మంది సేవకులు ఉంటారు, చాలా మంది సేవకులను మనం చూస్తాం. నాకు మా తండ్రి గారు జ్ఞాపకం వస్తూ ఉంటారు. ఆయనకు కూడా ఇదే వాగ్దానం. ఎందుకంటే ఆయనకు హై బీపీ ఉండేది. అయితే ఎంతగా బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్నా కూడా ఆయన ఏమాత్రము అలసత్వం చూపించేవాడు కాదు, ఏమాత్రము నిర్లక్ష్యం చూపించేవాడు కాదు. ఆయన ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటాడో అక్కడికి తప్పకుండా వెళ్ళేవాడు. ఆయన ఒక తన ప్లాన్స్ ఉంటాయి. ఆ ప్లాన్స్ ప్రకారము తను ఎక్కడికి వెళ్ళాలో తను ఒక డైరీలో రాసుకుంటాడు. ఈ దినము ఫలానా గ్రామానికి వెళ్ళాలి, ఈ దినం ఫలానా గ్రామానికి వెళ్ళాలి. ఆ గ్రామానికి ఖచ్చితంగా వెళ్తాడు. ఆ దినం వర్షం వచ్చినా సరే ఆయన అలా వెళ్తూనే ఉంటాడంట. అయితే ఆయన సేవా పరిచర్యలో ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యలు అనేకములున్నా కూడా దేవుడు ఆ బీపీ తగ్గించమని దేవుని దగ్గర మా నాన్నగారు ఎంతగానో అడిగారు. కానీ ఆ బీపీ అయితే తగ్గలేదు. అయితే ఆయనకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నా కృప నీకు చాలును. కాబట్టి మా నాన్నగారు కూడా ఆ మాటనే మా కుటుంబం అంతా కూడా అదే ఒక వాగ్దానంగా తీసుకున్నాం మేము. ఎందుకంటే మా కుటుంబంలో మాకు ఎన్నో సమస్యలు ఉండేవి, ఆర్థిక పరమైన సమస్యలు. అందరూ పిల్లలంతా కూడా మేము అంటే మా పిల్లలుగా మేమంతా కూడా ఎంతో మంచి తెలివైన వారుగా ఉన్నప్పటికీ కూడా మాకు చదువుకునే అంత అవకాశం సరిగా ఉండేది కాదు. అయినా దేవుడు మమ్మల్ని ఎంతగానో ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. ఈ దినం మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మా జీవితాలలో దేవుడు చేసినటువంటి అత్యంత అద్భుతమైన ఆ మేలులు, లేకపోతే ఆయన చేసినటువంటి ఉపకారములన్నా, మమ్మల్ని ఉన్నత స్థితిలో ఉంచిన పరిస్థితులైనా అవన్నీ కూడా కేవలము ఆయన కృప వల్లనే కలిగింది తప్ప మా ఆధిక్యత కానీ మాకున్నటువంటి గొప్పతనం కానీ కానే కాదు అని మేము ఎప్పుడు కూడా తలపోస్తూ దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఉంటాము. దేవుని కృప మాకు చాలు. మేము ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాము. అయితే ప్రతి సమస్య నుంచి కూడా కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థన పైననే ఆధారపడ్డాం. ఎప్పుడైనా చింతిస్తూ ఉన్నప్పుడు, అంటే దేని గురించైనా వరి అవుతున్నప్పుడు కూడా మా నాన్నగారికి దేవుని యొక్క స్వరం వినిపించింది, ఎవడు చింతించటం వల్ల తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకొనగలడని. ఆ మాట విన్న తర్వాత మా నాన్నగారు అదే మాటని మాకు కూడా నేర్పించారు. మనం చింతించటం వల్ల ఏమి కూడా చేయలేము, ఏమీ పొందుకోలేము. మనం కేవలం మన చింత యావత్తు దేవుని పైన వేయాలి, దేవుని పైన ఆధారపడాలి, ఇదే మనకు కావాల్సింది అని చెప్పినప్పుడు మేము కూడా అలాగే మేము తయారయ్యాము. ప్రార్థనాపూర్వకంగా జీవించడం అనేది మేము నేర్చుకున్నాము. ప్రార్థన పైననే ఆధారపడ్డాం. ఏం అవసరమైనా కూడా దేవుణ్ణి అడగడం, ఇదే మా జీవితాలలో దేవుడు మాకు నేర్పించాడు.
మా నాన్నగారు అలాగే తన యొక్క బలహీనతలో దేవుని శక్తిని పొందుకుంటూ ఆయన పని చేశాడు. ఎంత బలహీనతలో ఉన్నా కూడా ఆయన తాను అనుకున్నటువంటి, అంటే ఇవాళ నేను పలానా గ్రామంలో పరిచర్య చేయాలి అనుకున్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఆలస్యం నిర్లక్ష్యం చేయలేదు. ఒకసారి అక్కడ ఒక సంఘంలో పనిచేసే వ్యక్తి, మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ ప్రార్థన ఆయన గురించి మేము ఆదరణ కూటం పెట్టుకున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి మాకు సాక్ష్యం చెప్పాడు. ఏమనంటే, ఒక దినం అలాగే చాలా భయంకరమైన మబ్బు పట్టినటువంటి సమయము, మా నాన్నగారు ఉదయకాలంన అంటే ఉదయమే చాలా భయంకరమైన ఆ మబ్బు పట్టి ఉందట. అయినా కూడా ఆయన ప్రయాణం చేసి ఆ గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామము అంటే గ్రామం అంటే ఒక రోడ్డు మీద బస్ దిగాలి. ఆ బస్సు దిగిన తర్వాత ఎన్నో అంటే ఒక 3 మైల్స్ అయినా అలా నడవాలట. నడిచే వరకు ఆ గ్రామం రాదు. అయితే ఆయన నడుస్తూ వెళ్తున్నాడట. బ్యాగ్ మోసుకొని, పైగా తన బ్యాగ్ మోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే అక్కడ ఎవరు అంటే ప్రజలు ఎవరు తిరగడం లేదు, జనసంచారం లేదు. అదే బస్సులో నుంచి ఆ గ్రామస్తుడే దిగాడు. దిగిన తర్వాత ఆయన అతడు మా నాన్నగారికి చెప్పాడంట, చూడండి పాస్టర్ గారు, మరి చాలా వర్షం కురుస్తుంది కదా, ఈ వర్షం కురిసే సమయంలో మీరు ఎందుకు, వర్షం కురిసేలాగా ఉంది, మీరు ఇప్పుడు ఇంత కష్టపడి అంత లోపలికి నడవాలి, మధ్యలో చాలా వర్షం కురిసి మీరు తడిసిపోయే పరిస్థితి రావచ్చు, కాబట్టి మీరు దయచేసి వెనక్కి వెళ్ళండి, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పినప్పుడు మా నాన్నగారు చెప్పారంట, లేదు దేవుడు చూసుకుంటాడు, నేను ఇవాళ అక్కడ పరిచర్య చేయాలి, నా కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు, కాబట్టి నేను ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి ఆయన వెళ్తూనే ఉన్నారట. సరే, అతను ఏం చేశాడంటే ఆ బ్యాగ్ మోసుకుంటూ ఆయన కూడా వెళ్తున్నాడు. దట్టమైన చీకటి కమ్మింది, చాలా భయంకరంగా ఆ మేఘాలు కమ్మాయి, కానీ ఒక్క వర్షపు చినుకు కూడా రాలలేదు. ఎప్పుడైతే ఆయన ఆ గ్రామం చేరడానికి ఎంతో సమయం పట్టింది. ఆ గ్రామం చేరిన తర్వాత ఒక ఇల్లు, ఏదైనా ఒక ఇంటికి వెళ్తారు కదా మామూలుగా అలవాటుగా, ఆ ఇంటిలోనికి ఆయన అడుగు పెట్టాడంట. ఆయన అడుగు పెట్టగానే అంతవరకు ఆగి ఉన్నట్లుగా ఆ ఆకాశం చిల్లులు ఒక్కసారి తూములు తెరుచుకున్నట్లుగా కుండపోత వర్షం కురిసిందంట. ఆయన నడిచినంతసేపు ఎక్కడ కూడా ఒక్క చినుకు కూడా ఆయన పైన రాలలేదు. అంతగా దేవుడు అలాగా ఆపి ఉంచాడు అని అతడు సాక్ష్యం చెప్తే మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మాకు తెలియదు నిజంగా ఇంత గొప్పగా దేవుడు ఆయనను కాపాడుతూ వచ్చాడు అన్న విషయాన్ని. చాలా సంతోషం అనిపించింది. నిజంగా దేవుడు తన సేవకులను ఎంత బలహీనంగా ఉన్నటువంటి వారైనా సరే వారిని ఎంత బలంగా ఆయన వాడుకుంటాడు అన్న విషయాన్ని మాకు అర్థమయ్యేలా ఆ సంఘటన మాకు కనువిప్పు కలిగించింది. ఆయన ఆధ్వర్యంలో ఒక గ్రామం అంతా కూడా అంటే దేవుని ఎరుగనటువంటి వారందరూ కూడా దేవుణ్ణి అంగీకరించి బాప్తిస్మాలు పొందినటువంటి రోజులు ఉన్నాయి. అలాంటి గొప్ప సేవ ఆయన చేశారు. నేను ఎప్పుడు కూడా మా అందరం కూడా మా పిల్లలు, మా సిబ్లింగ్స్ అందరం కూడా మేము చాలా దేవుని స్తుతిస్తూ గర్విస్తూ ఉంటాము. అంత గొప్ప సేవకుని పిల్లలమైనందుకు మరి మేము కూడా మా చేతనైనంత ఏదైనా చేయాలని ఆలోచిస్తూ ఉంటాము. మరి దేవుడు ప్రతి సేవకుడి విషయంలో కూడా చూసినట్లయితే ఎంతోమంది గొప్ప గొప్ప దైవ సేవకులు ఉన్నారు. వారందరూ కూడా ఎన్నో బలహీనతలు వాళ్లకు ఉంటాయి. అయినా దేవుడు వాళ్ళ బలహీనతలో తన యొక్క శక్తిని పరిపూర్ణం చేస్తూ ఉన్నాడు. కాబట్టి వారంతా కూడా ఇంత చక్కగా మరి పని చేయగలుగుతూ ఉన్నారు. జోనీ ఎరిక్సన్ అనే స్త్రీ యొక్క జీవితం గురించి మనం విన్నాం కదా. ఆమె తన 17వ ఏటనే తన శరీరం మొత్తము ప్యారలైజ్ అయిపోయింది. అంటే ఆమె ఫేస్ మాత్రమే, ఆమె చూపు, ఆమె యొక్క మాట్లాడే ఆ శక్తి అది ఉన్నది తప్ప, వినికిడి శక్తి ఉన్నది తప్ప ఆమె శరీరం అంతా కూడా చచ్చుబడిపోయింది. అలాంటి పరిస్థితిలో ఆమె ప్రభువును విశ్వసించి ప్రభువు పట్ల అత్యధికమైనటువంటి విశ్వాసం ఉంచింది కనుక ఆమె ఈ లోకంలో ఎంతో ధైర్యంగా పరిచర్య చేస్తూ ఉన్నది. ఆమె అనేకమైన మోటివేషనల్ స్పీచెస్ ఇస్తూ ఉంటారు. అంతేకాదు, ఆమె తన చేతనైనంతగా తను ప్రయాణాలు చేస్తూ ఉంటారు, అనేక రీతులుగా పరిచర్య చేస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే ఆమె తనకు పెయింటింగ్ వచ్చును, కానీ ఆమె చేతులు పనిచేయవు కదా, కాబట్టి ఆమె నోటితోనే బ్రష్ పట్టుకొని రకరకాల పెయింటింగ్స్, అద్భుతమైన పెయింటింగ్స్ చేసి ఆ పెయింటింగ్స్ అమ్మడం ద్వారా ఎంతోమంది వికలాంగులకు వీల్ చైర్స్ పంచడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయంలో కూడా ఆమె ఆంధ్రప్రదేశ్కు వచ్చి, అప్పట్లో ఉమ్మడి ఒకటే రాష్ట్రము, రెండుగా విభజింపబడలేదు. మన ఆంధ్రప్రదేశ్కు వచ్చి అనేక మందికి వీల్ చైర్స్ పంచినట్లుగా వార్త నేను విన్నాను. అలాంటి గొప్ప సేవ ఆమె చేస్తూ ఉన్నారు. ఆమెకి ఏమన్నా చేతనవుతుందా? ఆమె శరీరం అంతా బలహీనమే, కంప్లీట్గా బలహీనం. అయితే ఆమె తనకున్నటువంటి నోరు, తనకున్నటువంటి ఆ టాలెంట్స్, ఏ టాలెంట్స్ ఉన్నాయో ఆ టాలెంట్స్ని బట్టి ఆమె సేవ చేస్తూనే ఉన్నారు ఇప్పటికి కూడా. ఈ మధ్యనే ఆమె 76th birthday celebrate చేసుకున్నట్లున్నారు. ఆమెను ఇష్టపడి వివాహం చేసుకొని ఆమెకు తోడుగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఉన్నారు. ఎంత అద్భుతమైన జీవితం అది.
మనమైతే అన్నీ బాగున్నాయి, మనకు అన్ని అవయవాలు బాగున్నాయి, అంతా మనము సౌండ్గా ఉన్నాము. అయినా కూడా మనము ఏమీ సేవ చేయలేకపోతున్నామేమో అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు. అయితే దేవుడు మనకిచ్చినటువంటి శక్తి చొప్పున, మనకిచ్చినటువంటి తలాంతు చొప్పున మనం దేవుని కొరకు పని చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును అని చెప్తున్నాడు. అంటే మన బలహీనతలను గురించి మనం అతిశయపడాలంట, మనం బలం గురించి కాదు. ఆమె జోనీ కూడా అలాగే తన బలహీనతలలోనే తాను అతిశయపడుతున్నదట. ఎందుకంటే ఇంత బలహీనతలో కూడా దేవుడు నాకు శక్తినిస్తున్నాడు, ఇంత నా బలహీనతలో కూడా నేను దేవునికి పరిచర్య చేయగలుగుతున్నాను, దేవుని గురించి చెప్పగలుగుతున్నాను, అనేక మందిని మోటివేట్ చేయగలుగుతున్నాను. మరి దేవుని యొక్క పరిపూర్ణ శక్తి నా మీద నిలిచి ఉన్నది. ఇది ఎందుకు జరిగిందంటే నేను బలహీనంగా ఉన్నందువల్లనే కదా నాకు దేవుడు శక్తిని ఇస్తున్నాడు అన్న అతిశయంతో ఆమె ఎంతో సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఉన్నది. పౌలు గారు బహు సంతోషంగా అతిశయపడుతూ ఉన్నాడంట. నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషిస్తున్నానని చెప్తున్నాడు. నిజమే, మన యొక్క జీవితంలో మనం ఎన్ని హింసలు పొందినా, ఎన్ని నిందలు పొందినా, దేవుని నిమిత్తము ఎన్ని హింసలు ఎన్ని నిందలు పొందినా కూడా, ఎంత ఉపద్రవములలో మనం పడవేయబడినా కూడా మనం సంతోషంగా అతిశయపడాలి. అందుకేనేమో పౌలు సీలలు మరి ఆ చెరసాలలో వేయబడినప్పుడు గాయములు రక్తం ఓడుతున్నాయి. వారు ఎంత బలహీనతలో ఉన్నారు, ఎంతగా కొట్టారు వాళ్ళని, వస్త్రహీనులై ఉంటున్నారు, అవమానపరచబడ్డారు, హింసించబడ్డారు, గాయపరచబడ్డారు, ఒక చెరసాలలో త్రోయబడ్డారు. ఆ చెరసాల రోమీయుల యొక్క చెరసాల భయంకరంగా ఉంటుంది. అక్కడ ఏమాత్రం సౌకర్యాలు ఉండవు, ఎంతో డర్టీగా ఉంటది, అన్హైజీనిక్గా ఉంటది. అయితే అలాంటి ప్లేస్లో కాళ్లకు బొండ వేసి బిగించారు. బొండ వేస్తే కాళ్ళు అంటే ఒక చెక్కకు మధ్యలో రంధ్రాలు ఉంటాయి, ఆ రంధ్రాలలోకి కాళ్ళు చొప్పించి అలా పెట్టేస్తారు. అంటే ఒక పెద్ద గుదిబండని కాళ్లకు వేలాడుతున్నట్లుగా, నడవలేని స్థితి, మరి లేవలేని స్థితి, కూర్చున్న చోటు నుంచి లేవలేరు. అలాంటి స్థితిలో మరి వాళ్ళు అంత భయంకరమైన స్థితిలో, అంత బలహీన స్థితిలో, అంత ఉపద్రవంలో, హింసలో, గాయాలతో ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కీర్తనలు పాడుతూ ఉన్నారు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు.
ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మధ్యరాత్రి అది కూడా, అంటే నిద్ర రావట్లేదు బహుశా వాళ్ళకి, ఆ బాధలో ఆ గాయాలతో వారికి నిద్ర రావడం లేదు. మనమైతే ఏదైనా మనకు కొంచెం దెబ్బ తగిలినా, బాధతో ఉన్నప్పుడు, గాయాలతో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఏదో ఒక మందు వేసుకొని పడుకొని నిద్రపోతాము. కానీ వీరు అట్లా కాదు, వీళ్ళకు అలాంటి యాక్సెస్ కూడా లేదు, ఏ మార్గము లేదు, వాళ్ళు బయటికి రావడానికి మార్గం కూడా లేదు. ఇలాంటి స్థితిలో కూడా వారు మరి ఏమాత్రము దిగులు చెందకుండా, దుఃఖపడకుండా వాళ్ళు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు. మరి అలా దేవుని స్తుతిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నప్పుడు అక్కడ చెరసాలలో ఉన్న వాళ్ళంతా సైలెంట్గా వింటూ ఉన్నారంట, వింటూ ఉన్నారు. ఆ సమయంలో ఆ ఆరాధన శక్తి చేత మరి దేవుడైతే ఒక గొప్ప భూకంపం పంపించాడు. ఆ భూకంపం వల్ల ఏం జరిగిందంటే కేవలం వాళ్ళ సంకెళ్ళు ఊడిపోయాయి, చెరసాల తలుపులు తెరవబడ్డాయి. అక్కడున్నటువంటి ఆ మిగతా ఖైదీల సంకెళ్ళు కూడా ఊడిపోయాయి. చెరసాల ఓపెన్ అయింది. అంటే ఎవరైనా పారిపోవచ్చు, కానీ అలా ఎవరూ చేయలేదు. మరి అంత గొప్ప అద్భుతం చేసినటువంటి దేవుడు అక్కడున్నటువంటి ఆ చెరసాల అధికారి, జైలు అధికారిని, అంతేకాకుండా అక్కడున్నటువంటి అనేక మంది ఖైదీల యొక్క రక్షణ నిమిత్తము ఆ గొప్ప అద్భుతం అక్కడ జరిగిందని జరిగినట్లుగా మనం భావించవచ్చు. అవును, ఆయన శక్తి మన బలహీనతలో అది పరిపూర్ణంగా పనిచేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మేము బలహీనులము అని భయపడవలసిన పని లేదు. నేను నా చేత కాదు అనే ఫీలింగ్ మనకు రాకూడదు. మనము వీలైనంత వరకు, మన చేతనైనంత వరకు కూడా మనము చేయగలము అని అనుకోవాలి. ఆయన శక్తి మనలో నివసిస్తుంది. కాబట్టి మనము ఎంతో సంతోషంగా మన బలహీనతలో సంతోషపడుతూ, ఎంత అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, ఉపద్రవాలు వచ్చినా, ఏం వచ్చినా కూడా మనము ఆయన సన్నిధిలో దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన కొరకు పనిచేయడానికి దేవుడు మనకు నేర్పించునుగాక. మరి మనము ఆ విధంగా మన జీవితంలో మనము పని చేద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి ఒక పరిచర్య ఉన్నది, ఆ పరిచర్యను మనం తప్పకుండా నెరవేరుద్దాం. ఏ రకంగానైనా సరే మనం చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, గొప్ప దేవుడు నాయన, నీకే వందనములు. అవును ప్రభా, మా బలహీనతలో నీ బలము పరిపూర్ణమవుతున్నది. మేమెంతో బలహీనులం తండ్రి. అనేక రకాల సమస్యలతో మేము బాధపడుతున్నాము. అనేక రకాల అనారోగ్యాలు మాకున్నాయి. అయినప్పటికీ ప్రభా, ఈ లోకంలో నీవు స్వస్థత ఇస్తే మేము తప్పకుండా స్వస్థత పొందుకుంటాము. స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన దేవా, నీకు వందనములు. అయితే మా స్వస్థత అది అంత అవసరం లేదు అని నీవు అనుకున్నప్పుడు తండ్రి, ఆ బలహీనత అలాగే ఉండవచ్చు. అయితే మేము ఆ బలహీనతలోనే మేము పరిపూర్ణమైన నీ శక్తితో బలముగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. పౌలు గారికి తండ్రి ఉన్నటువంటి ఆ యొక్క బలహీనత ఏదో మాకు తెలియదు, కానీ ప్రభా ఆ బలహీనతలో మీరు అతనికి నీ బలమును సమకూర్చారు. నా కృప నీకు చాలునని అతనికి వాగ్దానం ఇచ్చారు. అవును, నీ కృప మాకు చాలును, నాకు చాలును. మేము కూడా నమ్ముతున్నాం ప్రభా, ఈ వాగ్దానమును మేము స్వీకరిస్తున్నాము. నా బలహీనతలో నీ శక్తి పరిపూర్ణమవుతున్నదని నేను నమ్ముతున్నాను. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరికీ కూడా అలాంటి గొప్ప ధన్యత మీరు ఇస్తున్నారని నమ్ముతున్నాం ప్రభా. తండ్రి, మీరే మమ్మల్ని మా బలహీనతల్లో బలమిచ్చి ముందుకు నడిపించండి. నీ పరిచర్యలో పాల్గొని మేము నీ కొరకు పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా కూడా మాకు తోడైండండి. మా ఆలోచనలు, తలంపులు ప్రతి విషయంలో కూడా మీ యొక్క సన్నిధి మాతో ఉంచమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఎంతమంది స్వస్థత కొరకు అడుగుతున్నారో వారిని స్వస్థపరచండి తండ్రి. మా తండ్రి దేవా, మరి విద్యార్థులకు దీవెనలు ఇచ్చి మంచి జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, ప్రతి విషయంలోనూ నీ కాపుదల, భద్రత మాకు అనుగ్రహించి మా ప్రయాణాలన్నింటినీ కూడా చక్కగా దీవించమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.